ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తతెలంగాణలో ఎన్నికల కోడ్ అమలయ్యే కొత్త రూల్స్ ఇవే అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. నోటిఫికేషన్ విడుదలగానే దేశవ్యాప్తంగా మోడల్ ఆఫ్ కోడ్ కండక్ట్ అమలు కానుంది. ఎన్నికలు పారదర్శకంగా, నిష్పక్షపాతంగా జరిగేందుకు ఎన్నికల కోడ్ తప్పనిసరి. అన్ని రాజకీయ పార్టీలు తప్పకుండా పాటించాల్సి అయితే ఉంటుంది. ఈ సందర్భంగా ఎన్నికల సంఘం నుంచి వివిధ రాజకీయ పార్టీలు, అభ్యర్థులు, ఓటర్లు నియమ నిబంధనలు అయితే ఉంటాయి. ఎన్నికల కోడ్ నిబంధనలు, సూచనలు. ప్రభుత్వ కార్యాలయం ప్రధాని, ముఖ్యమంత్రి, మంత్రుల ఫోటోలు ఉండకూడదు. ప్రభుత్వ భవనాలు, ఆస్తుల వద్ద రాజకీయ నేతల పోస్టర్లు, కటౌట్లు, హోర్డింగ్లు, పోస్టర్లు, వాల్ పోస్టర్లు తొలగించాలి. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, రహదారులు, బస్సులు, విద్యుత్ స్తంభాలు, మున్సిపల్ కార్యాలయ స్థలాల్లో ప్రకటనలు, హోర్డింగ్లు ఉండకూడదు. ప్రభుత్వ అధికార వెబ్సైట్ల నుంచి మంత్రులు, ప్రజాప్రతినిధుల ఫోటోలు కూడా తొలగించాలి. మంత్రుల అధికార వాహనాల వినియోగం కూడా నిలిపివేయాలి. ఎన్నికల ప్రక్రియలో పాల్గొనే అధికారులు, సిబ్బందికి బదిలీలపై పూర్తిగా నిషేధం అయితే ఉంటుంది. మంత్రులు, రాజకీయ నేతలతో అధికారులు వీడియో కాన్ఫరెన్స్ అయితే ఉండవు. లబ్ధిదారులకు ఇచ్చేటువంటి పత్రాలపై ముఖ్యమంత్రి, మంత్రుల ఫోటోలు కూడా ఉండకూడదు. ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు ఎన్నికల ప్రచారంలో పాల్గొనకూడదు. దేవాలయం, మసీదులు, ప్రార్థనా స్థలాల్లో ప్రచారం చేయకూడదు. కులాలు, వర్గాల ఆధారంగా ఓటు అయితే అడగకూడదు. పోలింగ్ కేంద్రానికి 100 మీటర్ల దూరంలో ప్రచారం నిషిద్ధం. ఓటింగ్కు 48 గంటల ముందు ఎన్నికల ప్రచారం, బహిరంగ సభలపై నిషేధం అయితే ఉంటుంది. ర్యాలీలు, సమావేశాలు ముందస్తు సమాచారాన్ని పోలీసులకు ఇవ్వాలి. లౌడ్ స్పీకర్లు వినియోగానికి అనుమతి అయితే తీసుకోవాలి. పోలింగ్ రోజు సూచనలు. రాజకీయ పార్టీ తమ అభ్యర్థులను ఏజెంట్గా గుర్తింపు కార్డు జారీ చేయాలి. ఎన్నికల విధుల్లో ఉండే ఉద్యోగులు సహకరించాలి. ఓటర్లకు ఇచ్చే స్లిప్లు సాధారణ కాగితంపై ఉండాలి. ఏ విధమైన పార్టీ గుర్తులు, అభ్యర్థి పేరు, పార్టీ పేరు ఉండకూడదు. ఓటింగ్ 48 గంటల ముందు మద్యంపై నిషేధం అయితే ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఇటు దేశవ్యాప్తంగా కూడా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసింది కాబట్టి ఇప్పటికే ఇవన్నీ కూడా కొత్తగా రూల్స్ అయితే అమలు కాబోతున్నాయండి.